రీసెంట్గా kolikapudi srinivasa rao Tiruvuru MLA, ఆయన తన ప్రత్యర్థులు అంటే వైసీపీకి చెందిన ఎంపీపీ చెన్నారావు ఇంటిని అయితే కన్స్ట్రక్షన్లో ఉన్న ఇంటిని అయితే కూల్చడం జరిగింది. అంటే ఆయన మీద ఉన్న కక్ష సాధింపు ధోరణిలో అయితే ఆ ఇంటిని అయితే కూల్చడం జరిగింది. ముఖ్యంగా ఆ ఇల్లు అక్రమ కట్టడం అని చెప్పేసి అయితే kolikapudi srinivasa rao Tiruvuru MLA ఆయన మీద అయితే కక్ష సాధింపు చేశాడు. అయితే ఈ యొక్క ఘటన అనేది ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా వైరల్ అయింది. kolikapudi srinivasa rao మీద కూడా చాలా విమర్శలు అయితే వచ్చినాయి. ఎందుకంటే పార్టీ గెలిచింది కదా, పార్టీ గెలుపుకి కారణం ప్రజలు, ప్రజలకు మంచి చేయాలి, కానీ ఈ కక్ష సాధింపు రాజకీయాలు ఏంది అని చెప్పేసి అయితే అన్ని వర్గాల నుంచి అయితే kolikapudi srinivasa rao మీద విమర్శలు అయితే వచ్చినాయి. ఈ విమర్శలు రావడంతో సీఎం చంద్రబాబు నాయుడు kolikapudi srinivasa rao మీద అయితే సీరియస్ అయ్యారు. ఎందుకంటే మీరు చేసే ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ డ్యామేజ్ అవుతుంది, ప్రజల్లో వేరే భావన వెళ్తుంది, ఈ యొక్క కక్ష సాధింపు రాజకీయాలు ఆప్ చేయండి అని చెప్పేసి చంద్రబాబు సీరియస్ వార్నింగ్ అయితే కొలికపూడి శ్రీనివాసరావుకి అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. అలాగే ఆయన మీద కేసు కూడా నమోదు చేయాలి అని చెప్పేసి పోలీసులను అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఆ ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేయాలని, గత ప్రభుత్వం మంచి చేయలేదని, మీరు ఆ మంచిని చేయకుండా ఇప్పుడు మళ్ళీ కక్ష సాధింపు రాజకీయాలు చేస్తే ప్రజల్లో మీ పార్టీ బలహీనపడుద్ది అనేది తెలుస్తుంది. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.